ఎదురు దెబ్బలు తిన్న చోటే ఎదిగే ప్రయత్నంలో ఉన్నారా? అందుకు తగ్గట్టుగా YS Jaganmohan Reddy వ్యూహాలు రచిస్తున్నారా? 2024 సాధారణ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో YSRCP కుదేలైపోయింది. ఒక్క ఎమ్మెల్యే స్థానంలో కానీ ఒక్క ఎంపీ సీట్ని కానీ ప్రభావితం చేసే స్థాయిలో కూడా ఓట్లు సాధించలేకపోయింది. అన్ని చోట్ల కూడా భారీ ఓటములు చవిచూసింది. 2019లో ఆ ఉభయ గోదావరి జిల్లాల్లోనే 29 సీట్ల వరకు దక్కించుకున్న YSRCP 5 ఏళ్లు తిరిగేసరికి ఒక్క సీట్ను కూడా నిలబెట్టుకోలేని దుస్థితిలోకి నెట్టివేయబడింది. అలాంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పుడు మళ్ళీ పాగా వేసే వ్యూహాలకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. దానికి అనుగుణంగా పావులు కదుపుతున్నారు. YSRCP Plenary సమావేశాలకి త్వరలో జగన్మోహన్ రెడ్డి సన్నద్ధమవుతున్నారు. 2024 నాటి సాధారణ ఎన్నికల్లో ఓటమి నుంచి తిరిగి కోలుకుని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మనదే విజయం అంటూ కేడర్లో విశ్వాసం కల్పించే ప్రయత్నంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి దానికి తగ్గట్టుగా ప్లీనరీని నిర్వహించాలి అని నిర్ణయించుకున్నారు. ఆ ప్లీనరీకి వేదికగా గోదావరి జిల్లాల్లోనే ఉండాలి అని సిద్ధమవుతున్నారు. అది రాజమహేంద్రవరంలో నిర్వహిస్తారా లేకుంటే ఏలూరు కేంద్రంగా జరుగుతుందా? ఈ రెండు సెంటర్లో ఏదో ఒక చోట జరపాలి అనే నిర్ణయానికి ఆ పార్టీ అధినేత వచ్చేశారు. దాదాపుగా రాజమండ్రిలోనే నిర్వహించే అవకాశం ఉందని ఆ పార్టీకి చెందిన చాలామందే భావిస్తున్నారు. రెండు జిల్లాల వాళ్ళకి అనువుగా వేదికగా సెంటర్ పాయింట్గా ఉంటుంది కాబట్టి రాజమండ్రిలో నిర్వహించాలనేటువంటి సంకల్పంతో YSRCP ఉంది. మరి నిజంగా ప్లీనరీ నిర్వహించడం ద్వారా YSRCP గోదావరి జిల్లాల్లో పుంజుకునే అవకాశం ఉంటుందా? YSRCP 2019లో గెలిచిన 2024లో ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్న రెంటికి ఒకటే కారణం కాపుల ఓట్లు. కాపు కులస్తుల ఓట్లు 2019 ఎన్నికల్లో చంద్రబాబు మీద కోపంతో కాసింత పవన్ కళ్యాణ్కి మరికొన్ని జగన్మోహన్ రెడ్డికి చేరడంతో YSRCP మంచి విజయాన్ని దక్కించుకుంది. కానీ 2024 వచ్చేసరికి కాపు ఓటింగ్ గంపగుత్తగా కూటమి వైపు మళ్ళింది. దాదాపుగా జనసేన 10 స్థానాల్లో పోటీ చేసింది. అదే సమయంలో మిగిలిన సీట్లలో కూటమి తరపున బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు పోటీ చేసినా వాళ్ళందరికీ పవన్ కల్యాణ్ ప్రభావంతో కాపులు కూటమిని బలపరిచారు. దీని కారణంగా కాపు ఓట్లు ఏకపక్షంగా గంపగుత్తగా కూటమి వైపు మళ్ళడంతో YSRCPకి ఊహించనంత ఎదురుదెబ్బ తిన్నక తప్పని పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు గోదావరి జిల్లాల్లో పుంజుకోవాలని, తిరిగి మళ్ళీ కోలుకోవాలని, పాగా వేయాలని ఆశిస్తున్న జగన్మోహన్ రెడ్డికి కాపుల ఓట్లు ఎంత మేరకు తన వైపు మళ్లించుకునే అవకాశం ఉంటుంది? ఎంతవరకు కాపుల ఓట్లను సమీకరించడంలో ఆ పార్టీ సక్సెస్ అవుతుంది? ఇదే గోదావరి జిల్లాల్లో ఎన్నికల ఫలితాలను నిర్ణయించేటువంటి అంశం. వాస్తవానికి కాపుల్లో ఇప్పటికే ప్రభుత్వ విధానాలు తీరు పట్ల కూసింత అసంతృప్తి కనిపిస్తోంది. కాపుల్లో ముఖ్యంగా జనసేన వైపు ఉన్నటువంటి కాపులకి తెలుగుదేశం పార్టీ నేతలకి మధ్య వైరుధ్యం కనిపిస్తుంది. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఆ ఎమ్మెల్యేల ప్రభావాన్ని తగ్గించి డమ్మీలుగా మార్చేసి తెలుగుదేశం పార్టీ నేతలే పెత్తనం చలాయిస్తున్నారు అని జన సైనికులు కుమిలిపోతున్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కనీసం జనసేన శ్రేణులకి గౌరవం కూడా దక్కడం లేదు అని జనసేన కాపులు కలవరపడుతున్నారు. ఇలాంటి సమయంలో తిరిగి మళ్ళీ కాపుల్ని తన వైపు మళ్లించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యూహాలు రచిస్తారు? ఆ వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయి? చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో కీలకమైనటువంటి కాపు కులస్తుల్లో తూర్పుగోదావరిలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో YSRCPకి కాపు నేతల్లో బలమైనటువంటి నాయకులు కనిపిస్తున్నారు. ముద్రగడ పద్మనాభం, తోట త్రిమూర్తులు, కురసాల కన్నబాబు, వంగ గీత, దాడిశెట్టి రాజా ఇలాంటి బలమైనటువంటి కాపు నేతలు చాలా క్లియర్గా ఉన్నారు. జక్కంపూడి కుటుంబం రాజమండ్రిలో చాలా కాలంగా YSRCPకి బలమైనటువంటి కేంద్రంగా ఉంటుంది. అయితే పశ్చిమ గోదావరి జిల్లా వరకు వచ్చేసరికి మాత్రం ఇటీవల కాపుల్లో YSRCPకి కొందరు కీలక నేతలు దూరమయ్యారు. అందులో ఆళ్ల నాని కావచ్చు, గ్రంథి శ్రీనివాస్ కావచ్చు, ఇలాంటి కాపుల్లో మంచి ఆదరణ ఉన్నటువంటి సీనియర్ నాయకులే YSRCPని వీడడంతో ఆ పార్టీకి కొంత ఎదురుదెబ్బ తగిలినట్టుగా కనిపించింది. మరి ఇప్పుడు అలాంటి వాటినన్నింటినీ పూడ్చుకుని ఉన్న నాయకుల్ని పూర్తిగా గాడిలో పెట్టుకుని కాపుల సారథ్యంలో తిరిగి మళ్ళీ పార్టీని పట్టాలెక్కిచ్చే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఎంత మేరకు విజయమవుతారన్నదే ఆ పార్టీ భవితవ్యాన్ని నిర్ణయిస్తుంది. గోదావరి జిల్లాలో YSRCP ఉనికిని చాటేందుకు అదే కీలకాంశం అవుతుంది. మరి ప్లీనరీ నిర్వహించాలని, అది కూడా గోదావరి తీరంలో జరపాలని YS Jaganmohan Reddy నిర్ణయించుకున్నటువంటి తరుణంలో కాపుల విషయంలో ఎలాంటి ప్రణాళిక రచిస్తారు, కాపుల సమీకరణలో ఎంత మేరకు విజయవంతమవుతారు, ఇదే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని, ముఖ్యంగా గోదావరి జిల్లా రాజకీయాల్ని నిర్ణయించేటువంటి అంశం.